పోస్ట్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పి స్నేహితకు 1,00,000 రూపాయల స్టైఫండ్ను Kakatiya bank chairman DL Kantharao చేతుల మీదుగా అందజేశారు. స్థానిక కాకతీయ బ్యాంక్ కాన్ఫరెన్స్ హాల్లో స్నేహితకు ఈ స్టైఫండ్ను అందజేశారు. స్థానిక కొత్తపేటలోని కాకతీయ బ్యాంక్ కాన్ఫరెన్స్ హాల్లో పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేసే పి నరసింహారావు కుమార్తె పి స్నేహిత ఐఐటి మద్రాసులో డెవలప్మెంట్ స్టడీస్ 4వ సంవత్సరం చదువుతోంది. అయితే ఈమెకు SAARC secretariat Kathmandu Nepal దేశంలో 2 నెలల ఇంటర్న్షిప్కి ఎంపికైంది. ఇందుకు సంబంధించి పోస్ట్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 1,00,000 రూపాయల స్టైఫండ్ను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మరింత ఉన్నత స్థానానికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో trust chairman T Srinivas Babu, DL Kantharao, P Narasimharao, Krishnaiah, Kakatiya డైరెక్టర్లు పాల్గొన్నారు.
నరసింహారావు గారు tenali హెడ్ పోస్ట్ ఆఫీస్లో అసిస్టెంట్ పోస్ట్ మాస్టర్గా పనిచేస్తున్నారు. వాళ్ళ అమ్మాయి పేరు స్నేహిత, బాగా ఉన్నత చదువులు చదివి ప్రపంచ నేపాల్లో ఈ దానికి సంబంధించింది సార్ట్ సంబంధించినటువంటి కోర్సులో ఆమె స్టడీ చేస్తుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇది ఈ ప్రోగ్రాంలో ఆ స్నేహిత అనే అమ్మాయి ఉన్న 30 మందిలో ఈ స్నేహిత అనే అమ్మాయి కూడా పాస్ అయింది. ప్రపంచవ్యాప్తంగా 30 మందిని సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ అయిన 30 మందిలో స్నేహిత అనే అమ్మాయి, అందులో మా post master, assistant post master గారి అమ్మాయి మాకు చాలా గర్వకారణం. మా పోస్టల్ డిపార్ట్మెంట్లో పాత రోజుల్లో మా వాళ్ళు సంబంధించినటువంటి ఎంబీబీఎస్ చదివితే ఆ సీట్ వస్తేనే గర్వపడేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాకుండా ఏ దశకు చేరారు మా పోస్టల్ ఎంప్లాయీస్ అంటే ప్రపంచవ్యాప్తంగా జరిగేటటువంటి కార్యక్రమంలో తను ఉత్తీర్ణురాలైనటువంటి సందర్భంగా మేము చాలా గర్వపడుతున్నాం.
మా పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి నరసింహారావు గారు, వీరు tenali హెడ్ పోస్ట్ ఆఫీస్లో అసిస్టెంట్ పోస్ట్ మాస్టర్ మెయిల్స్గా పనిచేస్తూ ఉన్నారు. మేమందరం కూడా పూజ్యులు పెద్దలు శ్రీ డిఎల్ కాంతారావు గారు, చైర్మన్ కాకతీయ కోఆపరేటివ్ సొసైటీస్, అట్లానే postal employees cooperative society, AP postal employees cooperative society founder, అలానే మా అందరికి కూడా పోస్టల్ యూనియన్ స్టేట్ లీడర్. వీరి ఆధ్వర్యంలో మేము విద్యా, ఉపాధి, మహిళా సాధికారత, వైద్య సేవలు తదితర రంగాల్లో పోస్ట్ అనే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గత 20 సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉన్నాం. దీనిలో భాగంగానే ఇవాళ మనం ఇందాక చెప్పినట్టు నరసింహారావు గారి పాప స్నేహిత, తను చెన్నై ఐఐటిలో 5 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ కోర్సు చేస్తూ ఉంది. ఆమె ఈ క్రమంలో వరల్డ్లోనే ఒక సార్క్ దేశాల్లో ఒక టెస్ట్ కండక్ట్ చేస్తే ఆ టెస్ట్లో ఓవరాల్గా వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి సెలక్షన్లో 30 మందిలో ఒకటిగా టాప్ మెరిటోరియస్ ఒక క్యాండిడేట్గా నిలిచింది. వారికి ఆ పాపకి మా ట్రస్ట్ తరఫున అట్లానే మా పోస్టల్ కుటుంబం తరఫున కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటా ఉన్నాం. ఈ క్రమంలో ఆమె ఈ సార్క్ టెస్ట్లో క్వాలిఫై అయినప్పుడు వీరికి కాఠ్మండ్ నేపాల్లో ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం కండక్ట్ చేసింది సార్క్, చేస్తూ ఉంది ఇప్పుడు. మొన్న 29/5/2025 నుంచి 2 నెలల పాటు తనకి ట్రైనింగ్ వరల్డ్లో ఉన్నటువంటి ఆ 30 మంది సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి నేపాల్లో ట్రైనింగ్ జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా తను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది కొంత వ్యయ ప్రయాసాలు కోర్చిన ట్రైనింగ్ ప్రోగ్రాం కాబట్టి ఆర్థికంగా కూడా కొంత వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో ఆమె ఈ ట్రస్ట్కి ఒక లెటర్ పంపించారు. దీనికి వెంటనే మా పెద్దలు పూజ్యులు కాంతారావు గారు స్పందించి మా పోస్ట్ చారిటబుల్ ట్రస్ట్కి ఒక 1 lakh donate చేశారు. ఆ పాప ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఆధారంగా మేము ఈ రోజున ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి 1 lakh రూపీస్ని ఈ ట్రస్ట్ తరఫున వారి తండ్రి నరసరావు గారి చేతులకి అందజేస్తూ ఉన్నాం. త్వరలో పాప.